దేవుని మాటలు మనము స్పష్టంగా అర్థం చేసుకునేందుకు ప్రయత్నం చేయాలి.
స్తోత్రం.
దేవుని వాక్యము మనల్ని బ్రతికిస్తుంది, మనల్ని సజీవులుగా నిలబెడుతుంది, నరకం నుంచి తప్పించి నిత్య జీవానికి వారసులుగా చేస్తుంది.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
ఎందుకు అనంటే వాక్యము దేవుడై ఉన్నాడు గనుక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, వాక్యాన్ని మనము చదువుకున్నాం. యెషయా గ్రంథం 30వ అధ్యాయము 19వ వచనంలో చెప్పబడినట్లుగా,
సీయోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును,
నీవిక కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిశ్చయముగా నిన్ను కరుణించును.
విడువవు, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే
ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును.
నీకు ఉత్తరమిచ్చును. ఆమేన్.
నీ మాట వినగానే, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరము ఇచ్చును.
నీకు ఉత్తరమిచ్చును. హల్లెలూయా.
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 ఏం చేస్తాడట ఆయన?
మాట వినగానే.
మాట వినగానే నీకు ఉత్తరం ఇస్తాడు. ఎవరి మాట? నీ మాట వినగానే.
స్తోత్రం.
అంటే పిల్లరా, మనము దేవుని మాటని నమ్మితే మన మాట ఆయనకు వినబడేలా కేక వేయాలి.
హల్లెలూయా.
నీ మాట వినగానే ఆయన నీకు ఉత్తరమిచ్చును.
ఆయన నీకు ఉత్తరమిచ్చును. స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఈరోజు మనం సమాజంలో గమనించినట్లయితే ప్రియులారా, ఆలోచన చేయండి. ఎవరినైనా పిలిచినప్పుడు ఆ వ్యక్తి మనకి పలకాలి అని అంటే, మన పిలుపునకు అవతల వ్యక్తి స్పందించాలని అంటే ఆ వ్యక్తి ఎప్పుడు స్పందిస్తాడు?
మన పిలుపు విన్నప్పుడు.
మనము పిలిచిన పిలుపు అతడు వినినప్పుడు మనల్ని ఏం చేస్తాడంటే ఆయన పలుకుతాడు.
స్తోత్రం.
హల్లెలూయా. అంటే వినకముందు ఆయన పలుకుతాడా అంటే పలకటానికి అవకాశం లేదు.
హల్లెలూయా.
అందుకనే వినబడేంత వరకు మనము పిలవాలి.
పిలుస్తూనే హల్లెలూయా.
హల్లెలూయా. అయ్యా మేము పిలిచాము కానీ మీరే చూడకుండా వెళ్ళిపోయారు, మీరే పలకలేదు అని అంటే నేరం మోపినట్లు అవుతుంది.
హల్లెలూయా.
అప్పుడు మేము పిలిచాము కానీ మీకు వినబడినట్టుందయ్యా, మీరు పలకలేదు అని అంటే, నీకు ఆయన అవసరం ఉంది అని అనుకుంటే ఆయన పలికేంత వరకు నువ్వు పిలుస్తావు.
స్తోత్రం.
నీకు అవసరం లేదు అని అనుకుంటే ఒకసారి పిలుస్తావు, పలికితే పలికిండు, లేకపోతే లేదు అన్నట్లుగా ఆగిపోతావు.
లేదు.
ఆ తర్వాత పైగా నేరం కూడా మనము పెడతాం. ఏమనంటే మేము పిలిచామండి మీరు పలకలేదు, ఇక ఎందుకులే నేను పిలవలేదు. కాదు, మేము పిలిచాం కానీ మీకు వినబడనట్టుంది, మీకు వినబడనట్టుంది, మీరు పలకలేదండి, మీకు వినబడితే పలికేవారు అని అంటే అర్థం చేసుకున్నట్లు ఉంటుంది. మరి మళ్ళీ పిలవచ్చు కదమ్మంటే, ఇక మీరు ఏదో అర్జెంటుగా వెళ్తున్నారు, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి మేము పిలవదలుచుకోలేదండి, ఇక్కడ కూడా అంత ఇంపార్టెంట్గా అవసరం ఏమీ లేకపోవటం చేత మేము పిలవలేకపోయాము.
హల్లెలూయా.
ఇలా మాట్లాడటం అనేది సమాధాన సంబంధమైన పలుకులు ఇందులో కనబడతాయి.
హల్లెలూయా.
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 అందుకనే బైబిల్ ఏమంటుందంటే, మీరు సమాధాన సంబంధమైన సువార్తను ప్రకటన చేయండి. ప్రజలకి ఎలాంటి సువార్త ప్రకటన చేయాలంటే సమాధాన సంబంధమైన సువార్త ప్రకటన చేయాలి.
హల్లెలూయా.
మాట్లాడటం మనం నేర్చుకోవాలి.
ఆమేన్.
అందుకనే అపోస్తులైన పౌలు రోమా సంఘంతో మాట్లాడేటప్పుడు అక్కడ దేవుని యొక్క మాట సెలవిస్తుంది, మనము దేవునికి ఎలాగ ఉత్తమముగా ఆయనకు మొరపెట్టుకోవాలో మనకు తెలియదు. కనుక పరిశుద్ధాత్మ దేవుడే మన పక్షమున ఉండి మన తరపున ఆయన విజ్ఞాపన చేయుచున్నాడు అని చెప్పబడ్డది. మనకి మాట్లాడటం రాదు అని మనం మొట్టమొదటిగా ఒప్పుకోవాలి. మొట్టమొదటిగా మనకి మాట్లాడటం రాదని ఒప్పుకోవాలి. ఆ తర్వాత మాట్లాడటం ఎలాగో నేర్చుకోవాలి.
హల్లెలూయా.
ఆ నేర్చుకునే గుణమే భక్తి గుణం.
ఆమేన్.
హల్లెలూయా. ఆ భక్తి గుణము ఎప్పుడైతే మనలో పనిచేస్తుందో ఆ వ్యక్తులు ఏమవుతారంటే నేర్చుకునేందుకు ఇష్టపడతారు.
హల్లెలూయా. హల్లెలూయా.
నేర్చుకోవటం వల్ల నీ జీవితం బాగుపడుతుంది. అందుకనే వాక్యం అంటుంది, ఇక నీవు కన్నీళ్ళు విడువవు.
స్తోత్రం. విడువవు.
చదవండి అన్నమాట.
జనమా, నీవిక నేమాత్రం కన్నీళ్లు విడువవు,
జనమా, నీవిక నేమాత్రము, నీవే మాత్రమును కన్నీళ్లు విడువవు.
కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర్ర విని
ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును.
నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే
హల్లెలూయా. నిశ్చయముగా ఆయన నిన్ను కరుణించును. నీ మాట విని నిశ్చయముగా నిన్ను ఆయన కరుణిస్తాడు.
ఆమేన్. స్తోత్రం.
అయితే ఆయన కరుణించటానికి నీలో ఉన్న లోపాలని సరిచేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. మీరు ఒక మాట చదవండి, అదే అధ్యాయంలో 30వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే 18వ వచనాన్ని మీరు ఒకసారి చదవండి.
హల్లెలూయా.
కావున మీ అందు దయ చూపవలెనని.
కావున మీ యందు దయ చూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు.
చూడండి, దేవుడు ఏం చేస్తున్నాడట?
ఆలస్యము
ఆలస్యం చేస్తున్నాడట. ఎందుకు? దయ చూపాలని. కింద చూడండి, మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు.
మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. యెహోవా
హల్లెలూయా. ఆయన ఏం చేస్తున్నాడు? దయ చూపాలని ఆలస్యం చేయుచున్నాడు. కరుణించాలని చెప్పేసి నిలబడి చూస్తున్నాడు ఆయన. ఇప్పుడైనా వస్తారేమో, వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు కదంటే, వెళ్ళిపోతే వెళ్ళిపోయినట్టే ఉంటుంది. పాపం పిల్లలు ఆగమైపోతారు, పాడైపోతారు, నరకానికి వెళ్ళిపోతారు, సాతాను మింగేస్తుంది, చంపేస్తుంది.
దుష్టశక్తులు ఆవరించేస్తాయి, కుటుంబాన్ని ఏలుబడి చేసేస్తాయి. అయ్యో నా పిల్లలు అమాయకులు అని ఆయన కరుణించి ఏం చేస్తున్నాడంటే పిలుస్తారేమో అని చెప్పేసి ఆయన నిలబడి చూస్తున్నాడు.
హల్లెలూయా.
ఆయన నిలబడి ఉన్నాడు. కరుణింపవలనని ఆయన ఏమన్నాడట? నిలబడి ఉన్నాడు.
నిలవబడి ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దయ చూపాలని ఆయన ఆలస్యం చేస్తున్నాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు ప్రియమైన దేవుని సంగమా, ఆయన అంటున్నాడు, దేవుని యొక్క వాక్యం చెప్తుంది మత్తయి సువార్త 25వ అధ్యాయంలో, పెళ్లి కుమారుడు ఆలస్యము చేయగా. పెళ్లి కుమారుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? బుద్ధి లేని వాళ్ళకి అర్థం కాలేదు, బుద్ధి లేని కన్యకలకు అర్థం కాలేదు.
పెళ్లి కుమారుడు ఆలస్యము చేశాడు.
బుద్ధి లేని కన్యకల మీద ఆయన దయ చూపిస్తూ ఆలస్యం చేస్తున్నాడు.
హల్లెలూయా.
హలో,
హల్లెలూయా.
ఆయన ఆలస్యం దేని కొరకు చేస్తున్నాడు? దయ చూపాలని. ఈరోజు దేవుని సన్నిధిలో ప్రియమైన దేవుని సంగమా, నీ ప్రవర్తన అంతటిని ఆయన చూస్తున్నాడు, నీ స్థితిగతులను ఆయన ఎరిగి ఉన్నాడు, నీ అంతరంగం ఎలా ఉందో కూడా ఆయన పరిశీలిస్తున్నాడు.
హల్లెలూయా.
ఈ పరిశీలనలో నువ్వెలా ఉన్నావో నీకు బాగా తెలుసు. కానీ నీ బుద్ధి, నీ గుణము మార్చుకునేందుకు ఇష్టపడటం లేదు, నీ ప్రవర్తన మార్చుకునేందుకు ఇష్టపడటం లేదు, నీ ఆలోచన విధానాన్ని మార్చుకునేందుకు ఇష్టపడటం లేదు. నీకు నచ్చిన త్రోవలో నువ్వు వెళ్తున్నావు, అయినా కూడా ప్రభు రాకుండా ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకయ్యా అంటే నీకు దయ చూపాలని,
హల్లెలూయా.
నీ మీద దయ చూపించాలని, ఆయన నిన్ను ఆయనతో తీసుకుని వెళ్ళాలని, నీ మీద కనికరమును కలిగి ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఆలస్యము చేస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఆయన నిశ్చయంగా నీకు కరుణ చూపించున్నానంటే ఈ కరుణలో నీ జీవితంలో ఆలస్యం ఏదైనా జరుగుతుంది, ఏ విషయంలోనైనా ఆలస్యం జరుగుతుంది అని అంటే ఆ ఆలస్యంలో నువ్వు సరిచేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. వాటిని బట్టి దేవుడు నిన్ను కరుణించాలని నీ మీద దయ చూపించి ఆయన ఆలస్యం చేస్తున్నాడని జ్ఞాపకం చేసుకోవాలి.
హల్లెలూయా.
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 కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఆలస్యం అనేది మన జీవితాల్లో దేవుడు చేయుచున్న ఆలస్యము మన జీవితాలను సరిచేయటానికి, బాగు చేయటానికి అన్న విషయాన్ని మర్చిపోకూడదు.
హల్లెలూయా.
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 కానీ ఏమైపోతుంది, సంఘం అని అంటే మర్చిపోతుంది. క్రైస్తవులు మర్చిపోతున్నారు, క్రైస్తవ్యం మర్చిపోతుంది. దేవుణ్ణి నిర్లక్ష్యం చేసి మరి ఎవరికి నచ్చిన త్రోవలో వారు వెళ్ళిపోతూ ఉన్నారు, దారి తప్పి తిరుగుతున్నారు. ఇది అంత మంచిది కాదు. ఇదిగో త్వరగా వచ్చుచున్నానని చెప్పిన దేవుడు ఇన్ని సంవత్సరాలు ఆలస్యం చేయటానికి గల కారణాలు ఏంటి అంటే పిల్లారా, కేవలం ఆయన మన మీద దయ చూపించాలని, మనల్ని కరుణించాలని ఆయన ఆలస్యం చేస్తున్నాడు కదా.
హల్లెలూయా. ఆమేన్. స్తోత్రం.
మరి ఆయన ఆలస్యం చేస్తున్నప్పుడు నువ్వు కేక పెట్టి పిలవాలి కదా.
ఆయనకి వినబడేలా పిలవాలి కదా, ఆయన నీ దగ్గరికి వచ్చేలా పిలవాలి కదా, నీ స్వరం ఆయన వినేలా, నువ్వు పిలిచిన పిలుపుకి ఆయన స్పందించేలా, ఆయన పలికేలా నువ్వు పిలవాలి.
ఆమేన్.
ఆ పిలుపుకి ఆయన ఆలస్యం చేయకుండా వస్తాడట.
హల్లెలూయా.
ఏమంటున్నాడు ఆయన?
ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును.
ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరము ఇచ్చును.
స్తోత్రం.
ఆయన నీ మాట వినటంతోనే ప్రిలారా, ఆయన నీ మొర విని నిశ్చయముగా నీ కన్నీరు తుడుచును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును.
ఆయన నీ మాట నీకు ఉత్తరం ఇచ్చును.
వినగానే అనే పదం ఏంటంటే, మన మాట ముగిస్తుండగానే మన పిల్లల్ని మనం పిలుస్తుంటాం, అరే ఏం చేస్తున్నారా ఇంట్లో, అరే మార్టినో అని అనగానే ఆడు మార్టిన్ అనే పదం అయిపోకముందే డాడీ వస్తున్నాను అని అంటాడు చూసావా. దానిని త్వరగా అనే వినగానే అని అంటే దాని అర్థం ఏంటంటే పిలిచిన వెంటనే పలికే దేవుడై ఉన్నాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన పలకటం లేదనంటే నీ స్వరం ఆయనకి వినబడటం లేదు అన్న విషయాన్ని క్రైస్తవుడుగా నువ్వు గుర్తుపట్టాలి.
హల్లెలూయా.
నువ్వు గుర్తుపట్టకుండా చాలామంది క్రైస్తవులు మీరు గమనించండి, నేను ఎన్నో సంవత్సరాల సంది ప్రార్థన చేస్తున్నానండి, గుడికి వస్తున్నానండి, అడుగుతూనే ఉన్నానండి, కన్నీరు కారుస్తూనే ఉన్నానండి, మొరపెడుతూనే ఉన్నానండి, అన్నీ చేస్తున్నానండి, అయినా కూడా నాకేందో అనుకున్నది ఏది జరగటం లేదు, అనుకున్నది ఏది జరగటం లేదు, దేవుడు నాకేం చేయటం లేదు అని అంటే దాని అర్థం దేవునికి శక్తి లేదని కాదు. హలో, దాని అర్థం ఆయన శక్తి లేదని కాదు, నీ స్వరం ఆయనకి వినబడటం లేదని అర్థం.
హల్లెలూయా.
నీ స్వరం ఆయనకి వినబడేలా ప్రార్థన చేయాలి. నీ స్వరం ఆయన చెవిలో జొచ్చేలా ప్రార్థన చేయాలి. ఆయన నీ మాటకు స్పందిస్తానని వాగ్దానం చేశాడు కనుక నువ్వేం చెప్పాలంటే, అయ్యా పిలిస్తే పలుకుతానన్నావు కదా, నేను పిలుస్తున్నాను, నీవు పలుకు ప్రభువా.
ఆమేన్.
నువ్వు పలకకపోవటానికి గల కారణాలు నా స్వరం నీకేమైనా వినబడటం లేదా? వినబడకుండా ఉండటానికి గల కారణాలు ఏంటో నాకు తెలియచేయండి. నా లోపం ఏందో నాకు తెలియచేయండి. నా బలహీనత ఏదో నాకు తెలియచేయండి. ఆ బలహీనత నుంచి, ఆ లోపం నుంచి నన్ను విడిపించండి, సరి చేసుకుంటాను, ఒప్పుకొని విడుదల పొందుతాను, నాకు సహాయం చేయి ప్రభు అని స్వరాన్ని ఎత్తి నువ్వు ప్రార్థన చేయాలి.
హల్లెలూయా.
అప్పుడు ఆయన నీ లోపాలను సరిచేసి నీ జీవితాన్ని బాగు చేస్తాడు.
ఆమేన్.
ఏదేమైనా ప్రియులారా, నీ స్వరం ఆయనకి వినబడేలా నువ్వు పిలవాలి.
ఆమేన్.
హల్లెలూయా. నువ్వు అడిగినది పొందుకోవాలి అని అంటే ఆయనకు నువ్వు అడిగింది ఏదో ఆయనకి వినబడాలి, వినబడాలి.
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా. నేను అడిగాను, ప్రభువా నా గుండె భారం అయిపోతుంది, నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ బాధ బలహీనత నేను భరించలేకపోతున్నాను, కాబట్టి నా మీద కనికరం చూపించాయా, ఫస్ట్ అడిగాను, నాకు ఓపిక అయ్యా, ఓపిక సరిపోవట్లేదు, ఓపిక అయ్యా అన్నాడు.
హల్లెలూయా.
అన్న తర్వాత ఎంత ఓపిక ఇచ్చినా ఏదో ఒక రోజు నువ్వు చేయాలి కదా కార్యం, అదేదో కార్యం చేస్తే నేను ఓపిక పట్టాల్సిన అవసరం లేదు కదా ప్రభువా, సహాయం చేయి ప్రభువా అని ప్రార్థన చేశాను. నేను కన్నీరు విడిచి ప్రార్థించగానే దేవుడు నా మొర విన్నాడు. విన్నాడు కనుకనే మరి బాబుని పాపని నాకు ఇచ్చాడు ట్విన్స్గా.
హల్లెలూయా.
హల్లెలూయా. నేను అడిగాను, ఆయన విన్నాడు.
హల్లెలూయా.
ఫలితంగా నాకు మంచి కొడుకుని కూతుర్ని కవల పిల్లలుగా ఇచ్చాడు.
ఆమేన్.
హల్లెలూయా. మనం అడిగిన దానికి ఆయన వెంటనే పలికే దేవుడై ఉన్నాడు.
హల్లెలూయా. ఆమేన్.
మనం అడిగింది పొందుకోలేకపోతున్నాం అని అంటే ప్రియమైన దేవుని సంగమా గమనించు, నువ్వు లోపాలు మాత్రమే చూసుకోవద్దు. ఇందులో లోపం కంటే ఇంకా ప్రాముఖ్యమైనది ఏంటంటే ఆయన స్వరం, నీ స్వరం ఆయనకు వినబడాలి.
ఆమేన్.
వినబడుతుందా లేదా అనేది చూసుకోవాలి.
ఆమేన్.
వినబడకపోవటానికి కారణం లోపాలే.
స్తోత్రం.
ఆ లోపాలు ఏంటో దేవుని అడిగితే చూపిస్తాడు. ఇది కూడా లోపమేనా అని అంటే ఆయన చూపించడం మానేస్తాడు. ఇది కూడా అనే పదం సాతాను పదం. ఇది కూడా ఏంటి దేవుడు చెప్పినాక ఇది కూడా ఏంటి దేవునికి తిరగ చెప్పేంత తెలివితేటలు ఉంటాయి విశ్వాసులకి చాలామందికి. హలో, సేవకులకైనా విశ్వాసులకైనా దేవుడు ఏదైనా తప్పు అని చెప్తే ఇది కూడా తప్పేనా ప్రభువా అని అడుగుతూ ఉంటాం. దేవుడు చెప్తే దేవుడిని ఇది కూడా తప్పు అని అడిగేంత తప్పులు ఎరిగిన మనుషుల్లాగా మనం మాట్లాడుతూ ఉంటాం. అదేంటి? దేవుని మాట దేవుని మాటగా మనము తీసుకునే శక్తి మన జీవితాల్లో ఉండాలి.
స్వీకరించాలి. హల్లెలూయా.
అందుకనే లూకా సువార్తలో అంటాడు, దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తున్న 10వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే, చదవండి మీరు 10వ అధ్యాయం మీరు చూసినట్లయితే లూకా సువార్త 10వ అధ్యాయంలో అక్కడ సేవకుని గురించి దేవుడు చక్కని మాటలు చెప్తున్నాడు. ఇదిగో నేను ఇద్దరుగా పంపుతున్నాను, మీరు వెళ్ళే ఇంటికి మీరు వెళ్ళండి, మార్గ మధ్యంలో మీకు ఎదురయ్యే మనుషులు కనబడతారు, వాళ్ళని చూసి మీరు శుభవచనం అని చెప్పొద్దు. పాస్టర్ గారి కొవ్వు ఎక్కువైపోయిందమ్మా, ఆయన పిలుస్తున్నా పలకకుండా పోయాడు, కనీసం మమ్మల్ని కంటపడితే పలకరేకుండా పోయాడు, హలో, మమ్మల్ని చూసి కూడా చూడనట్టుగా వెళ్ళిపోయాడు. ఇలాంటి నేరాలు మోపుతుంటారు సాతాను మొఖాలు. హలో, ఏమ్మా అర్థమవుతుందా?
హల్లెలూయా.
చదువయా? చదువు.
మీరు వెళ్ళుడి, ఇదిగో తొడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు
మీరు వెళ్ళండి, తొడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లుగా నేను మిమ్మల్ని పంపుచున్నాను.
నేను మిమ్మల్ని పంపుచున్నాను.
మీరెవరట? యానా తొడేళ్ళు మీరు. గొర్రెలు అంటే అన్న గొర్రెలు. హలో, తొడేళ్ళు మీరు. తొడేళ్ళ స్వభావం ఎలా ఉంటే పీక్క తింటారు, పీక్క తినే మనుషులు మీ.
ఇప్పటికి ఆ స్వభావాలు పనిచేస్తాయి. ఆడికి పోతాయి ఆ స్వభావాలు? ఏమంతనే ఏదో లొటపిస్కర్లు అనేవాళ్ళం మనం. సరే వాటిని మనం మన ఏరియాలో లొటపిస్కర్లు అంటారు. ఇంకో పేరేంటి, రైలు కర్రలు అని కూడా అంటారు కొంతమంది. హల్లెలూయా.
హల్లెలూయా.
వాటికి ఉన్న గుణం ఏందో తెలుసా? పూర్తిగా ఎండిపోయినా కూడా కాస్తంత పదును తగిలితే చాలు సప్పున మొలిచేస్తుంది. అవునా? అప్పుడు తడకల్లాగా గోడలు కట్టుకోలేక తెచ్చుకొని తడకల్లాగా అల్లుకొని జీవితాలు గడిపాం ఒక 20-25 ఏళ్ళ క్రితం, 30 ఏళ్ళ క్రితం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాగనే పాపం యొక్క స్వభావం, తొడేల యొక్క స్వభావం కూడా అలాగే. ఏ చిన్న చిన్న రీజన్ ఏదన్నా దొరికితే చాలు పుసుక్కున్న తాసుపాము కంటే ఎక్కువ పాము పొగరలేసి వస్తుంది. ఎందుకనంటే అది చచ్చిపోలే ఇంకా. అందుకనే ఆయన ఆలస్యం చేస్తున్నాడు అన్న సంగతి మర్చిపోవద్దు. ఆయన ఆలస్యానికి కారణం ఏంటో తెలుసా? నీలో ఉన్న తొడేలు స్వభావం ఇంకా సావలేదు. ఆ తొడేలు స్వభావం పూర్తిగా సావాలి. అది అప్పుడప్పుడు పుట్టుకొస్తుంది. దేవుని కంటే గొప్ప వాళ్ళగా ప్రవర్తిస్తున్నారు. అందుకని జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని, హృదయాన్ని దగ్గర పెట్టుకొని, ఆలోచనలు దగ్గర పెట్టుకొని ఆయన మాటల్ని ఆలకించటం నేర్చుకోండి. హల్లెలూయా. అదే 30 అధ్యాయంలో అంటాడు, నా మా యెహోవా వాక్కు ఇదే, లోబడిన పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకొనున్నట్లుగా వారు నన్ను అడగక ఆలోచన చేయుదురు. నా ఆత్మ నియమింపని సంధి చేసుకొందురు. నియమింపని వాటిని సంధి చేసుకుంటారు. దేవుడు చెప్పని వాటిని చెప్పి సంధి చేసుకొని శత్రువులు శత్రువులు ఏకమైపోతున్నారు. వారు నా నోటి మాట విచారణ చేయక ఫరో బలము చేత తమ్మును తాము బలపరుచుకొనుటకు ఐగుప్తు నీడను శరణుజొచ్చుటకు ఐగుప్తునకు ప్రయాణము చేయుదురు. దేవుని మాట వినక ఎక్కడికి వెళ్తున్నారట? ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు? దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసి ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు? దేవుని మాట ఆలకించక, వినక, విచారణ చేయక, ఈ మాట యొక్క గొప్పతనం ఏంటి అని ఆలోచన చేయక దేవుని మాటనే తప్పు పట్టి ఐగుప్తునకు ప్రయాణమే వెళ్ళిపోతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
చదువు లూకా సువార్త చదువు, ఎక్కడ ఆపినా అక్కడి నుంచి చదువు. 10వ అధ్యాయం.
మీరు వెళ్ళుడి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను.
మీరు వెళ్ళండి, ఇదిగో తొడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లుగా నేను మిమ్మలను పంపుచున్నాను.
మీరు సంచినైనను
మీరు ఎక్కడికి పంపుచున్నాను? తొడేళ్ల మధ్యలకు గొర్రెలను పంపినట్లుగా దేవుడు తన సేవకులను పంపి ఉన్నాడు.
ఆ సేవకుడు ఇప్పుడు ఏటి మధ్యలోకి వచ్చి గొర్రెల్లాగా తయారు చేశాడు. తొడేళ్ళైన మిమ్మల్ని గొర్రెల్లాగా తయారు చేస్తే గొర్రెలుగా మారిన మీరు మరలా ఎక్కడికి ప్రయాణమై వెళ్ళిపోతున్నారు? ఐగుప్తు బలం నమ్ముకొని, డబ్బును నమ్ముకొని, ఉద్యోగాలు నమ్ముకొని, ఆస్తులు నమ్ముకొని, బలగాలను నమ్ముకొని దేవుని సన్నిధిని, దేవుని మాటని, దేవుని సేవకుని నిర్లక్ష్యం చేసి వెళ్తున్న స్వభావము తొడేలు స్వభావం కాదా? హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనం ఆలోచన చేయాలి.